హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనం స్వీట్ షాప్ స్టైల్లో కలాకండ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే టేస్టీగా కలాకండ్ ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను చూడండి. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టండి. ఆ కడాయి ఎలా ఉండాలంటే కొద్దిగా మందం ఉండాలి, నాన్ స్టిక్ అయినా పర్వాలేదు. సో అలాంటి కడాయి అయితే మనకు కలాకండ్ కూడా బాగా వస్తుందన్నమాట. సో నేను నాన్ స్టిక్ది తీసుకున్నాను. తర్వాత ఇందులో పాలు వేస్తున్నాము. ఇక్కడ 1 లీటర్ మిల్క్ వేస్తున్నా అండి. ఇది ఫుల్ ఫ్యాట్ మిల్క్ అనమాట. సో ఈ కలాకండ్కి ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయితే బాగా వస్తుంది. సో అందుకని ఈ 1 లీటర్ పాలు బాగా బాయిల్ అవ్వాలన్నమాట. సో ఎలా అవ్వాలి అంటే 1 లీటర్ మిల్క్ అనేది హాఫ్ లీటర్ అయ్యేంత వరకు మనం మరిగించుకోవాలి. ఏమంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు పొంగు వస్తుంది కదా, ఇలాంటప్పుడు ఒకసారి మిక్స్ చేసి సైడ్స్కి అంటుకే ఉంటుంది కదా మీగడ అదంతా, సో ఇలా అనుకుంటూ ఆ పాలలోకి మిక్స్ చేస్తూ మనము ఇది కలుపుతూ ఉండాలన్నమాట. అప్పుడు దగ్గర పడుతుంది. అది దగ్గర పడేలోపు మనము యాలకులు దంచుకుందాం. ఒక 5 యాలకులు తీసుకున్నా అండి. సో ఇలా దంచి పెట్టుకోవాలి. తర్వాత ఈ కలాకండ్ మరుగుతూ ఉంది కదా, ఒక కప్లోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ లెమన్ జ్యూస్ తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నీళ్ళు కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ మిల్క్ అనేది హాఫ్ వరకు వచ్చేసింది కదా. సో ఇప్పుడు ఈ హాఫ్ లీటర్ మిల్క్ హాఫ్ అయిన తర్వాత ఈ లెమన్ జ్యూస్ ఉంది కదా, అది కూడా వేసేసి జస్ట్ ఒకసారి మిక్స్ చేసి ఒక 2 మినిట్స్ వదిలేయండి. అప్పుడు మనకు రవ్వలు రవ్వలు వస్తుంది అనమాట, కలాకండ్ టెక్స్చర్ అనేది వస్తుంది. సో ఇలా వస్తుంది. సో చెప్తూనే ఉన్నాను కదా, సైడ్స్కున్న మీగడంతా మళ్ళీ కలెక్ట్ చేసి పాలలో మిక్స్ చేస్తూ ఉండాలి. సో చూడండి, 2 మినిట్స్ తర్వాత ఇలా కలాకండ్ టెక్స్చర్ రావడం స్టార్ట్ అయింది కదా. సో ఇప్పుడు మీ స్వీట్నెస్కి తగ్గట్టు షుగర్ యాడ్ చేసి ఇందాక దంచుకున్న యాలకుల పొడి కూడా వేసి బాగా మిక్స్ చేయండి. సో ఇలా సైడ్స్ అంతా కలెక్ట్ చేస్తూ కలుపుతూ మిక్స్ చేసుకోవాలి దగ్గర పడేంత వరకు. మనకి వాటర్ కన్సిస్టెన్సీ ఏం లేకుండా గట్టిగా అయ్యేంత వరకు చూడాలి, ఇంకొద్దిగా ఉండాలండి. సో చూడండి, ఇప్పుడు లైట్గా ఒక 1 మినిట్ ఉంచితే సరిపోతుంది. సో ఇది 1 మినిట్ అయిపోయేలోపు మనం ఏం చేయాలి అంటే ఒక గిన్నె తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఘీ అప్లై చేయండి. ఘీ కానీ ఆయిల్ కానీ పర్వాలా, ఘీ అయితే టేస్టీగా ఉంటుందని చెప్తున్నాను. ఇలా సైడ్స్కి మధ్యలో అంతా అప్లై చేసి పెట్టుకోండి. కలాకండ్లో ఇలా లాస్ట్ ఫైనల్గా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది, అందుకని ఒక టేబుల్ స్పూన్ వేసాను. సో చూడండి, ఇప్పుడు వాటర్ అనేది ఏం లేకుండా గట్టిగా అయిపోయింది కదా, దగ్గరకు పడిపోయింది. ఈ స్టేజ్లో మనం టర్న్ ఆఫ్ చేసుకోవచ్చు అనమాట. స్టవ్ ఆఫ్ చేసి ఇందాక నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి ఉంది కదా, సో గిన్నె, దాంట్లోకి ఈ కలాకండ్ అంతా ట్రాన్స్ఫర్ చేసి ట్యాప్ చేసి చల్లారనివ్వండి. తర్వాత ఇప్పుడు దీన్ని డిమాల్డ్ చేయాలి. సో చల్లారిపోయింది మాది. సో ఇలా డిమాల్డ్ చేయండి. ఒక ప్లేట్ తీసుకొని ఇలా రివర్స్ చేయండి. ఒకవేళ రాలేదు అని అనుకుంటే ఆ గిన్నెని ఒక 1 మినిట్ స్టవ్ మీద వెయిట్ చేస్తే మనకి ఈజీగా డిమాల్డ్ అయిపోతుంది అనమాట. సో చూడండి, డిమోల్డ్ అయిపోయింది. సేమ్ స్వీట్ షాప్లో దొరికే వాటిలాగే ఉంది కదా. సో ఇప్పుడు కట్ చేద్దాము. సో ఇది ఇంకొద్దిగా ఆరాలండి, మీకోసం చూపిద్దామని కట్ చేశాను, కానీ ఇంకా కొద్దిగా వేడిగా ఉంది. సో అందుకని ఎగ్జాక్ట్గా పీసెస్ రాలేదు, ఇలా కట్ చేశాను. సో కొద్దిగా ఆరిన తర్వాత కట్ చేసుకుంటే సేమ్ స్వీట్ షాప్ స్టైల్లో వస్తుందన్నమాట. సో అంతే అండి, ఈజీగా కలాకండ్ ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.